పేరే ఎంత ఉంది మీకు వ్యవసాయం?
నరేష్.
ఎంత ఉంది వ్యవసాయం?
2 ఎకరాలు.
సో మొన్న రైతు భరోసా రిలీజ్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, అయిందా మీకు?
పడ్డది.
ఎంత వచ్చింది?
పడ్డది 10,000 దగ్గర.
10,000.
12,000.
ఇది రుణమాఫీ ఎంత ఉండే మీకు?
రుణమాఫీ అయింది. 1.5 లక్షలు ఉండే.
లక్ష మొత్తం ఒకటేసారి అయిందా?
మాఫ్ అయింది, ఒకేసారి మాఫ్ అయింది.
లేదంటే బ్యాంకులు వెంకులు ప్రాబ్లం అయినా 4,000 మరి చాలా మంది కాలేదు అని అంటారు.
లేదు, ఒకేసారి మాఫ్ అయింది. 2 లక్షల పైన ఉన్న కాలేదు.
కానీ దాని కిందకు ఉన్న వాళ్ళు మీకు మీ పక్క పొట్టు వాళ్ళందరికీ అయిందా?
అయినాయి అయినాయి అయినాయి.
ఇది కరెంటు కైనా పొలాల పొట్టు కరెంట్ వస్తలేదు అని అంటారు, మీకు ఎట్లా?
చాలా బాగుంది.
నీళ్ళు గిన అవన్నీ నీళ్ళు ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన 6 పథకాలు అన్నీ అవుతున్నాయి, అమలు అవుతున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ అమలు అవుతూ ఉన్నాయి. ఒకటెనకొకటి ఒకటెనకొకటి బాగా అమలు అవుతున్నాయి. బాగానే ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
అంటే ఇది కరెంట్ అని చెప్పేసి 200 యూనిట్ ఫ్రీ ఉంది కదా, సో అది ఫ్రీ వస్తుందా మీకు?
అవును, వస్తుంది, మాకు వస్తుంది, వస్తుంది, పడుతున్నాయి పడుతున్నాయి.
ఉచితంగా వస్తుంది. గ్యాస్ పైసలు సబ్సిడీ పడుతున్నాయి, 300 పడుతున్నాయా? సో ఇట్లా కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చూసుకుంటారు రైతుల్ని, కాంగ్రెస్ ఉన్నప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి హయాంలో బాగా ఉంది.
లే అసలు ఏం చెప్తలేదు, అది ఏం మంచిగా చేస్తలేదు, రైతులంతా ఆగం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటారు కదా.
అది వాళ్ళ నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు అంతే తప్పించి రేవంత్ రెడ్డి గారు ఏం ఆగం చేయడం లేదు.
మీకైతే అంటే ఇప్పుడు రైతులకు సంబంధించి
రైతులకు సంబంధించి చాలా ఉపయోగకరమైన పథకాలు తీసుకొస్తుండు. రైతులను చాలా బాగా చూసుకుంటున్నాడు.
అంటే 12,000 ఇస్తా అన్నాడు కదా, 12,000 ఇచ్చి 6,000 ఇచ్చిండు కదా, మళ్ళీ ఎట్లా బాధ అనిపించలే?
అవును.
మళ్ళీ 6,000 12,000 రైతు భరోసా కింద 12,000 ఇస్తాం మేము అన్నారు, కానీ 6,000 ఇచ్చిండు అందరికి, మరి ఎట్లా ఇంకా 6,000 ఇయ్యలేడు కదా.
దీనికి ఇంకా 60,000 వేస్తారు కదా, ఒకటేసారి వేస్తే ఎట్లుంటుంది? అప్పుడు పోయింది అప్పుడు పోయింది.
లే అంటే పంటలు పండిన పంటలన్నీ అయిపోయినాక ఇస్తూ నువ్వు అని అంటారు కదా,
ఇప్పుడు పెట్టుబడి సాయానికి మంచిగా అందుబాటులోకి కరెక్ట్ టైంలో వేసాడు.
కరెక్ట్ టైంలో ఇచ్చేది. మళ్ళీ పోయిన పంటకి అన్ని విత్తనాలు గిన అవన్నీ కరెక్ట్ కొన్నారా? టైంకి కొన్నారా?
టైంకి వేసుకున్నాం.
పైసలు అవి పడ్డాయి అకౌంట్లకి?
పడే పడే ఏం లేదు, అంత బాగానే పడి
మొన్న సార్లు గీర్లు ఏ సన్నట్లు వేసారా దొడ్డట్లు వేసారా మీరు?
దొడ్డి
దొడ్డు వేసారు. సన్న ఎందుకు వెళ్ళారు?
అన్నయ్య తినడానికి పెట్టుకున్నాం అంతే.
మీ సన్నయ్య వాళ్ళ వేసారా మీకు తెలిసిన వాళ్ళు?
తెలిసిన వాళ్ళు తినడానికే పెట్టుకుంటారు చాలామంది.
అంతేనా? దొడ్డట్లు కూడా అంటే పచ్చి కూడా కొంటామని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది, మళ్ళీ కొన్నారా? పచ్చి కూడా కొన్నారా?
పచ్చిగా కొన్నారు.